తిరుపతిలో శ్రీ విశాఖ శారదాపీఠం చేపట్టిన సెవెన్ స్టార్ బిల్డింగ్ అక్రమ నిర్మాణాలు శాశ్వతంగా నిలిపివేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు మరియు పార్లమెంట్ ఇన్ఛార్జ్ నీరుగట్టు నగేష్ మరియు నాయకులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమలలో విశాఖ శారదాపీఠం చేపట్టిన అక్రమ నిర్మాణాలను శాశ్వతంగా నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం నియమ నిబంధనలను తుంగలో తొక్కి అక్రమ కట్టడాలు నిర్మించిన విశాఖ శారదాపీఠ స్వామీజీలను వాటిని ఆపాలని, హిందువులకు పవిత్రమైన ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన వైకుంఠం తిరుమల టీటీడీగా ఏర్పడి పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరం నుండి ఇంతవరకు హైకోర్టు అడ్వకేట్ కమిషనర్ను తిరుమలకు పంపడం ప్రప్రథమం కావడం బాధాకరమన్నారు.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్లో తిరుపతి అసెంబ్లీ కన్వీనర్ బొంతల రాజేష్ రాయల్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటాచలపతి గారు, ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం సివైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కందనూరు జగదీష్ గారు, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి కోడివాక చందు గారు తదితరులు పాల్గొన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ తరపున తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా మేము తెలియజేస్తున్నటువంటి ఒక సంఘటన పైన సభ్య సమాజం మొత్తం కూడా బాధపడాల్సినటువంటి అంశంగాను మనం పరిగణలో తీసుకొని ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. తిరుమలలో శ్రీ విశాఖ శారదాంబ పీఠం వాళ్ళు చేపట్టినటువంటి సెవెన్ స్టార్ బిల్డింగ్, మామూలుగా ఒక సామాన్యుడు తిరుమలలో కనుక ఎన్నో సంవత్సరాల నుంచి స్థిర నివాసం ఉన్నటువంటి వాళ్ళకి ఒక చిన్నపాటి వాళ్ళు ఉన్నటువంటి ఇంట్లో కూడా మరమ్మతులు చేపట్టాలంటే సవా లక్ష ఆంక్షలు విధించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారు యథేచ్ఛగా ఆరు అంతస్తులతో పాటు కింద సెల్లార్ కలిపితే ఏడు అంతస్తుల భవనం, అంటే ఆకాశమంత ఎత్తైనటువంటి భవన నిర్మాణానికి ఎవరు అనుమతులు ఇచ్చారు? అనుమతులు ఇచ్చుంటే దానికి కాపీలేంటి? అంత అవసరం ఎంత ఏర్పడింది? వీటన్నిటికీ ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం సమాధానం శ్రీవారి భక్తులందరికీ తెలియజేస్తున్నటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మేము అడుగుతున్నటువంటి ఒకటే, ఇక్కడ పూర్తిగా మరొకసారి తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పని మాకు అనిపిస్తూ ఉంది. దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ పలుకుబడి ఉంది. అధికారులు మొత్తం కూడా అమ్ముడు పోయి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనల్ని ఉల్లంఘించి ఇట్లాంటి అక్కడాలకి, అక్రమ కట్టడాలకి సహకరిస్తున్నారని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది. దీనిపైన శ్రీవారి భక్తులు, సామాజికవాదులు, సనాతన ధర్మం ఆచరించే వాళ్ళు, తిరుమల తిరుపతి పవిత్రను కాపాడాలనుకున్నటువంటి కొంతమంది హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు స్పష్టంగా చెప్పింది, శ్రీవారి భక్తుల వసతికైతేనేమి, శ్రీవారికి సంబంధించినటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండే విధంగా ఆ అక్రమ కట్టడం ధనార్జన ధ్యేయంగా ఉందా, లేదు భక్తుల సంక్షేమార్థం ఉందా అని చెప్పని పరిశీలన నిమిత్తం మూడు వారాలు నిలిపివేయాలని చెప్పని ఇస్తూ, అదే క్రమంలో హైకోర్టు సంబంధించినటువంటి ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషను ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి ఏర్పడిన నాటి నుంచి కూడా ఇప్పటి వరకు హైకోర్టు నోటీసులు రావడము, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఉద్యోగ సమస్యలు, లేకపోతే కనుక పాలనాపరమైనటువంటి నిర్ణయాల్లో హైకోర్టు జోక్యం ఉంది. కానీ ఒక కమిషన్ ఏర్పాటు చేసినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన, బాధాకర విషయం ప్రప్రథమంగా ఈరోజు ఈ కమిషన్ ఏర్పాటు చేయడం అంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పాలకవర్గం వైఫల్యం కారణంగానే ఈరోజు ఇలా జరుగుతోంది. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే కమిషన్ విజిటింగ్ వస్తుందో తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలకి ఏదైతే కమిషన్ వస్తూ ఉందో ఆ కమిషన్ ఈ యొక్క అక్రమ కట్టడం శ్రీ విశాఖ శారదాంబ వారు నిర్మించినటువంటి అక్రమ కట్టడం పైన పరిశీలన నిమిత్తం వచ్చిన సమయంలో తిరుపతిలో ఉన్నటువంటి శ్రీవారి భక్తుల చేత, అలాగే సంబంధించినటువంటిది వివిధ రాజకీయ పక్షాలతోటి, ప్రజా సంఘాలతోటి, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తులతోటి, ధర్మాన్ని రక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క హిందువులను కూడా కలుపుకొని ఆ యొక్క హైకోర్టు వేసినటువంటి కమిషన్లో జోక్యం చేసుకొని స్వయంగా స్వీయ పరిశీలనలో పాల్గొనాలు చేసి ఆ అక్రమ కట్టడాలపైన భాగస్వామ్యం చేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉంది. లేకుంటే కనుక వాళ్ళకి ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి, లేకపోతే కనుక సూట్ కేసు మూటలు అందుతాయి. లేదు ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చెప్పారు, తిరుమల తిరుపతి దేవస్థానం ఫైన్ వేసేస్తున్నామని చెప్పని. ఫైన్ వేయమని ఎవరు చెప్పారు మీకు?
పర్మిషన్ ఇవ్వడమే విరుద్ధం ఉన్నప్పుడు ఫైన్ వేసి దాన్ని కప్పిపుట్టాలని చేయడం అంటే ఇది పూర్తిగా ఇందులో కూడా ఇప్పుడు ప్రస్తుతం పాలిస్తున్నటువంటి వాళ్ళకి ప్రత్యక్షంగా ముడుపులు అందాయి. దీంట్లో ఎంత అవినీతి జరిగిందో తేటతెల్లం చేసి శ్రీవారి భక్తులకి స్థానికులకి తెలియజేసినటువంటి ఆవశ్యకత ఉంది. అలాగే రెండో తేదీన ఆ స్వామీజీ మళ్ళా తిరుమలకి వస్తున్నారు. ఇది చాలా ఆశ్చర్యం వేస్తుంది. చేసిందే దొంగ పని అయితే మళ్ళా శ్రీ శ్రీవారికి అక్కడికి వస్తున్నాడు ఆయన. దీనికి మేము చెప్తున్నాం, భక్తులందరికీ వేడుకుంటున్నాం, ఖచ్చితంగా మీరు ఆ స్వామీజీ వచ్చేటువంటి దానికి రెండో తేదీన భక్తులందరూ కలిసి అడ్డుకోవాలి. దానికి పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మేము ముందుగా ఉంటామని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ చక్కటి ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఇట్లాంటి అక్రమ కట్టడాలు ఆపాలని చెప్పని, ఆపేయడం కంటే శాశ్వతంగా తొలగించాలని చెప్పని ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.